దేవుడు మనను సృజింపబడలేదా? ఇలా ఉండగా ఒకరి ఎడల ఒకరము ద్రోహము చేసుకొనుచు మన పితరులతో చేయబడిన నిబంధనను మనం ఎందుకు తృణీకరించుచున్నాము?
యూదావారు ద్రోహులై
యూదావారు
ఇశ్రాయేలు యెరూషలేములోని
ఇశ్రాయేలు హేయక్రియలు
హేయమైన క్రియలు జరుగుచున్నవి.
యూదావారు యెహోవాకు పరిశుద్ధ స్థలమును
యూదావారు యెహోవాకు ప్రియమైన పరిశుద్ధ స్థలమును అపవిత్రపరిచి అన్య దేవత పిల్లలను పెళ్లి చేసుకునిరి. యాకోబు సంతతి వారి డేరాలలో నుండి మేలుకొలుపులు వారిని పలుకువారిని సైన్యములకు అధిపతియగు యెహోవా నైవేద్యము చేయువారిని యెహోవా నిర్మూలము చేయును.
మరియు
చాలు చాలు నాయన, 12 వచనాలే. అందులో అన్ని విషయాలు కూడా మనం నేర్చుకోలేం. కాకపోతే మనం భాగం చేశారు కాబట్టి అందుకని కొన్ని మాటలు అక్కడ చదవడం జరుగుతూ ఉంది. ఇక్కడ చదవబడినటువంటి వాక్య భాగంలో మనం పైన చాలా విషయాలు మనం నేర్చుకుంటూ వచ్చాం. పైన ఏ విషయాలంటే దీనికి అంతటికీ ఒక పేరు పెట్టడం జరిగింది. ఏంటయ్యా పేరంటే, ఇశ్రాయేలీయుల ప్రజలు అన్యాయం చేశారు. ఎవరెవరికి చేశారు? ఇక్కడ రెండు విషయాలు కనబడతా ఉన్నాయి. ఎవరెవరికి అన్యాయం చేశారని చూసుకున్నాం పోయిన వారం మనం అంటే, దేవుడికి మొట్టమొదటిగా చేసింది అన్యాయం ఎవరికంటే దేవుడికి. ఏ ఏ విషయాల్లో దేవుడికి అన్యాయం, దేవుడికి ఏందండి అన్యాయం చేసేది? ఏమి అన్యాయం చేస్తున్నాం? వాళ్ళు ఏం చేశారు, మనం కూడా ఏం చేస్తున్నాం నేర్చుకునేదానికి ప్రయత్నం చేద్దాం. మొదటి విషయం ఇక్కడ ఏం కనబడతా ఉందంటే దేవుడికి అన్యాయం చేశారు. రెండవది భార్యలకు, తమ భార్యలకు, ఇశ్రాయేలీయుల యొక్క ప్రజల యొక్క భార్యలకు కూడా అన్యాయం చేశారండి. ఏంటి ఆ అన్యాయం అనే విషయాన్ని మనం కొద్ది కొద్దిగా నేర్చుకునేదానికి ప్రయత్నం చేస్తూ అందులో ఒక విషయాన్ని నేను పోయిన వారం మీకు చెప్పడం జరిగింది. ఏంటి అంటే అన్యాయం, మొదటి అన్యాయం. అన్యాయంలో కొన్ని భాగాలు చూద్దాం. అన్యాయం ఏం చేశారంటే అపనమ్మకమే అన్యాయం. ఏంటి? దేవుణ్ణి సరిగా నమ్మకపోవడమే అన్యాయం. ఎందుకని, ఎందుకు నమ్మలేదు మేము, ఏ విషయంలో నువ్వు చెప్పగలవు అనే ప్రశ్న వేస్తే అక్కడ ఆయన దాంట్లో మూడు విషయాలు చెప్తా ఉన్నాడు. ఒకటి, దేవుడు ఒక్కడే, ఇద్దరు ముగ్గురు దేవుళ్ళు లేరు ఇశ్రాయేలుకి, దేవుడు ఉన్నది ఒక్కడే. ఆ దేవుని మాటని వీళ్ళు తృణీకరించినట్లుగా పోయిన వారం చూశారు. మనకు కూడా దేవుళ్ళు లేకపోతే దేవుడా? దేవుడే మనకు కూడా ఒక్కడే దేవుడు. ఆ ఒక్కడినే మనం కూడా ఆరాధించాలి. ఆ ఒక్కడినే ఆరాధిస్తున్నాం కానీ ఆయన మాట ప్రకారము మనము జీవించలేకపోతున్నాం. ఎందుకంటే ఈ లోకంలో అనేకమైన మాటలు వస్తాయి, అనేకమైన ఆలోచనలు ఉంటాయి. కాబట్టి మనం లోకానుసారంగా జీవించడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తున్నాం. అది ఆయనకి నచ్చదు. నచ్చకపోవడానికి మొదటి మెట్టు లేదా మొదటి కారణం ఏంటంటే నీ ఇష్టానుసారంగా నువ్వు జీవించడమే. ఇది మొదటి పాయింట్. అందుకని దేవుడు ఇశ్రాయేలు మీద నేరాలు చూపిస్తా ఉన్నాడు. ఎన్ని నేరాలు చూపిస్తున్నాడంటే ఈ అధ్యాయం అంతా మనం చదువుకుంటూ పోతే అన్ని నేరాలే, మనం ఏం చూపించే నేరాలు ఇవి. ఒకవేళ మనలో కూడా ఉన్నాయేమో, ఇశ్రాయేలు పైన చూపించిన దేవుడు నీ మీద నా మీద కూడా చూపించేదానికి సంసిద్ధుడు, ఆయన బలం కలిగిన దేవుడు. కాబట్టి అలాంటి నేరాలు ఒకవేళ మనలో ఉంటే మనం వాటిని తీసేసుకోవడమే అంతే. నిన్న నేను ఒక పోస్ట్ చదివాను. ఏంటి ఆ పోస్ట్? భక్తి అంటే ఏంటి అని రాసి ఆయన మంచి కొటేషన్, అది ఎవరో మంచి సేవకుడు రాశాడు. అది భక్తి అంటే ఏంటంటే ప్రార్థన చేయడం భక్తి కాదంట. మంచి కొటేషన్, చాలా బాగా నచ్చింది నాకు అది. రెండోది, పాటలు పాడడం భక్తి కాదంట. మూడవది, వాక్యం చదవడం భక్తి కాదంట. మరి ఇంకేంటి భక్తి? మనం ఆలోచన చేద్దాం చూడండి. వాక్యం చదవడం భక్తి కాదనా, ప్రార్థన చేయడం భక్తి కాదనా, పాటలు పాడడం భక్తి కాదనా, ఇంకేంది భక్తి, ఇంకేముంటది భక్తిలో అని నేను బాగా ఆలోచన చేసేదాన్ని. అక్కడ యేసుక్రీస్తు అంటే మీకు బోధించే దేవుడు ఎలాగైతే ఉన్నాడో అలాగే మీరు సిద్ధపడితే అదే భక్తి అన్నాడు. సిద్ధపడితే అన్నాడు కానీ అలా చేయమని చెప్పలే ఆయన. అలా చేయలేం మనం, ఎవరిని కూడా చేయలేం. భక్తి అంటే అర్థం ఏంటంటే దేవుడు మనకి ఏదైతే నేర్పించాడో, దేవుడు మనకి ఏదైతే ఇచ్చాడో, దేవుడు మనకి ఏదైతే అనుగ్రహించాడో, దేవుడు మనకి ఏదైతే సెలవిచ్చాడో, ఏదైతే చేయమన్నాడో, ఆయన ఏదైతే చేశాడో దాంట్లో కొనసాగడమే భక్తి అన్నాడు ఆయన. మంచిదంటారా కాదంటారా? నేనైతే మంచిది అంటాను, అదే భక్తి. మనం ప్రార్థన చేసినా మనం భక్తి పరులు అవ్వలేం. అట్లాగని వాక్యం చదివినా, వాక్యాన్ని విశదీపరిచినా, ఏం చేసినా కూడా మనము భక్తి పరులము అవలేం. ఎందుకంటే మనిషి ప్రతి విషయంలో ఫెయిల్ అయిపోతాడు, ఏ విషయంలో కూడా పాస్ అవ్వలేడు. ఎందుకంటే వాడు శరీర స్వభావి కాబట్టి మనిషి ఏ విషయంలో పాస్ అవ్వలేడు. పాస్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఎవరిలాగా జీవిస్తే పాస్ అవుతాడు? యేసుక్రీస్తు ప్రభులాగా జీవిస్తే పాస్ అవుతాడు. పౌలు ఏమంటాడంటే, మీరు యేసు ప్రభులాగా జీవించలేరు. ఎందుకని? మీకు భార్య, పిల్లలు, లోకము అన్నీ ఉన్నాయి. నేను క్రీస్తు పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోమన్నాడు. పౌలు వలె అన్నా ఉంటున్నావా అంటే దాన్ని కూడా జయించలేకున్నాం మనం, దాన్ని కూడా మనము చేయలేకపోతున్నాం. అంటే మనం ఎంత బలహీనమో ఆలోచన చేయండి. అందుకని దేవుడు ఇశ్రాయేలు మీద నేరం మోపుతా ఉన్నాడు. ఏమని? నేనే కదా మిమ్మల్ని పుట్టించింది. పుట్టించింది ఎవరు? దేవుడా లేకపోతే అమ్మా నాయన? చాలా మంది చూడండి, అమ్మా నాయన కదా అనుకుంటారు. నో, లేదు, దేవుడు ఆ ప్రణాళికని వేశాడు కాబట్టి ఆ ప్రణాళిక చొప్పున వచ్చాం మనం. దేవునికి ఆల్రెడీ ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళికని కొనసాగించడానికి లేకపోతే జరిగించడానికి మనం భూమి మీదకి వచ్చాం. దేవుడు తన పిల్లలుగా చేసుకున్నాడు, పిల్లలుగా చేసుకున్నాడు, ఆయన స్వరూపంతో చేశాడు. నిన్ను పాపములో పడిపోయిన నిన్ను మళ్ళా బయటకు తీసుకొచ్చాడు. మూడు విషయాలు జరిగాయి మధ్యలో. ఏమేం జరిగింది?
పుట్టించింది ఆయనే. ఎలా పుట్టించాడు అంటే ఆయన స్వరూపంలో పుట్టించుకున్నాడు, ఆయన ప్రేమను చూపించాడు, బాగానే ఉంది. ఆయన ప్రేమ మనలో లేదు, పడిపోయాడు మనిషి. పడిపోయినటువంటి మనిషిని మళ్ళా తీసి లేవనెత్తాడు. లేవనెత్తి మీరు నన్ను పోలి నడుచుకోలేరు, కానీ ఇదిగో నా భక్తుడు ఒకడు ఉన్నాడు, వాడినన్నా పోలి నడుచుకోండి అని ప్రభువు పౌల్ని ప్రేరేపించి రాయించి అక్కడ పెట్టాడు. దాన్ని చదువుకుంటున్న మనము అలాగా జీవించలేకపోతున్నాం. ఇశ్రాయేలు ఏ ఏ విషయాల్లో జీవించలేకపోయారో కొన్ని విషయాలు మనం చూసుకునే దానికి ప్రయత్నం చేద్దాం. మొదటి విషయంలో ఏం చూసామంటే దేవుడు ఒక్కడే. ఒకడేనా ఇద్దరున్నారా? ఒకడే దేవుడు. ఆ విషయాన్ని మనం ఆల్రెడీ నేర్చుకున్నాం. ఇప్పుడు దేవుడు రెండో విషయం, రెండవ దేంట్లో అపనమ్మకం అనే దాంట్లో మొదటిది ఏ, అపనమ్మకం అనే దాంట్లో ఏ, అదొక పాయింట్. ఆ పాయింట్లో ఏం చెప్పాడంటే దేవుడు ఒక్కడే దేవుడు. ఎస్, ఒక్కడే దేవుడు. మనకి ఎంతమంది దేవుళ్ళు? అయితే ఆయన మాట వినగలుగుతున్నామా? ఆయన మాట ప్రకారం మనం జీవించగలుగుతున్నామా? దానికి కొంత వివరణ ఇచ్చారు. ఇప్పుడు నెంబర్ 2, దాంట్లో నుంచి మనం చాలా విషయాలు నేర్చుకున్నాం. ఇప్పుడు నెంబర్ 2, దేవుడు మనల్ని సృష్టించాడు. సృష్టించాడా దేవుడు? ఆలోచన చేయండి, దేవుడు మనల్ని సృష్టించాడా లేకపోతే దేవుడు మనం సృష్టిస్తున్నామా? దేవుడే మనల్ని సృష్టించాడు. ఈ విషయాన్ని చాలా మంది కొంత ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మీకు ఒక సంఘటన మళ్ళా చెప్తాను. నేనే దేవుణ్ణి, మీకు ఇంకా వేరే దేవుడు ఉండకూడదు అని చెప్పాడు వాళ్ళకి. వాళ్ళు ఏం చేశారు? విగ్రహాలను అర్పించడం మొదలుపెట్టారు ఇశ్రాయేలు. అందుకని దేవుడు మొదటి కారణం ఏంటి అంటే అపనమ్మకంలో మొదటి కారణం మీకు నచ్చిన దేవుణ్ణి ఆరాధించారు. ఇది మొదటి. రెండవ దానికి వచ్చాను. దేవుడు మనల్ని సృష్టించలేదా? ఎవరు సృష్టించాడయ్యా అంటే దేవుడే తన పోలిక చొప్పులో సృష్టించుకున్నాడని మనం ఆదికాండము మొదటి అధ్యాయం 26వ వచనంలో మనం గమనిస్తాం. అయితే అదే దేవుడు మరలా ఇంకొక చోట ఏం మాట్లాడుతాడంటే మీరు నా పిల్లలు అని మాట గమనిస్తాం మనం. ఎక్కడ ఆ మాట చూద్దాం ఒకసారి. నిర్గమకాండం చూద్దాం ఒకసారి, ఆ మాట చూద్దాం. ఆయన మనల్ని తన పిల్లలుగా సంబోధించినటువంటి మాట పాత నిబంధన నుండి క్రొత్త నిబంధన వరకు, లేదా ఆయన రాకడ వరకు యుగ యుగాలు మనము ఆయన పిల్లలమే అనే విషయాన్ని అక్కడ కోట్ చేస్తాడు. చూడండి, నిర్గమకాండము 4వ అధ్యాయం 22వ వచనాన్ని ఒకసారి మనం గమనిద్దాం. చూడండి, దేవుడికి మనం ప్రజలమా లేకపోతే దేవునికి ప్రజలము కాదా అనే విషయాన్ని మనం అక్కడ రాసింది చూద్దాం ఒకసారి. చూడండి,
4.
ఆయన నిర్గమకాండము 4వ అధ్యాయం 22వ వచనం.
అప్పుడు నీవు
22వ వచనం.
అప్పుడు నీవు ఫరోతో, ఇశ్రాయేలీయులు నా కుమారులు,
అప్పుడు నీవు ఇశ్రాయేలీయులు ఏం చెప్తున్నాడు అక్కడ?
నా కుమారులు.
ఇశ్రాయేలీయులు నా కుమారులు. ఆయన ఒప్పుకున్నాడు దేవుడు. ఫరోతో ఏం మాట్లాడుతున్నాడంటే మోషే ద్వారా, ఇశ్రాయేలీయులు నా పిల్లలు, నా పిల్లలు ఖచ్చితంగా బయటికి విడిపించాల్సిందే, విడిపించకపోతే పనిష్మెంట్ చాలా భయంకరంగా ఉంటుందని అక్కడ హెచ్చరిక జరగడం మనం చూస్తాము. అయితే ఆయన పిల్లలమై ఉండి మనం ఆయన ఇష్టానుసారంగా జీవించకపోతే మన మీద నేరం చూపిస్తాడా చూపించడా? ఖచ్చితంగా నేరాన్ని చూపిస్తాడు. ఇప్పుడు పాత నిబంధనలో అది. ఇప్పుడు క్రొత్త నిబంధనలో మనల్ని ఎప్పుడన్నా ఆయన పిల్లలుగా ఒప్పుకున్నాడా? ఒప్పుకున్నాడా? ఒప్పుకోలేదా? క్రీస్తు రక్తంతో ఎవడైతే కడగబడతాడో అంతా పిల్లలే కదా, అంతే. మరి ఆయన ఇప్పుడు ఏడున్నాడు మనలో? మనకి ఎక్కడున్నాడు ఆయన? వాళ్ళైతే ఏం చేస్తున్నారు? ఆయన పిల్లలు అవ్వాలంటే బలులు అర్పించి చేసుకొని ప్రార్థన చేసుకోవచ్చు కదా అని చాలా మంది ఉన్నారు ఇంకా భ్రమలో. దేవుని ఆలయంకి ఖచ్చితంగా రావాలి, అది రూలు, అది దాని సంగతి పక్కన పెడదాం. ఇప్పుడు దేవుడు మనలో ఉన్నాడు కాబట్టి, దేవుని ఆలయం మన హృదయమే కాబట్టి మనం ఎలా ఉండాలి? దేవుడు మనకు హెచ్చరిక చేస్తాడా చేయడా? మనం పొరపాటు చేస్తే చేస్తాడు ఖచ్చితంగా. ఆ చేస్తాడు అనేది కన్ఫామ్ లేదు చాలా మందికి. చాలా మందికి ముందుగానే చెప్తాడు. చాలా ఏం కనపడు, అంతా చీకటే అంతే కదమ్మా, అంతా చీకటే మనకి. దేవుడు మన హృదయంలో ఎప్పుడైతే ఉంటాడో అప్పుడే మనకు అన్ని విషయాలు కనపడతాయి. చూద్దాం, ఇంకొన్ని విషయాలు చూద్దాం. కొరింథీయులకు రాయబడినటువంటి 2వ పత్రిక 5వ అధ్యాయము 7 నుంచి 9 వచనాలు చూడండి. మనం ఎలా చేస్తున్నాం చూద్దాం. మన ఆలయం ఏమైపోయిందో చూద్దాం. కొరింథీయులకు రాయబడినటువంటి 2వ పత్రిక, కొరింథీ సంఘానికి రాస్తూ, కొరింథీయుల కంటే మళ్ళీ మీరు ఏమేమనుకోబాకండి నాయన.
గనుక
కొరింథీ సంఘానికి రాస్తూ 2వ పత్రిక, ఇది మనం చదువుతున్న పత్రిక ఎన్నో పత్రిక అమ్మా?
మూడవ మూడవ
3వ పత్రిక. వెరీ గుడ్ ఆన్సర్ అది. 3వ పత్రిక. కానీ ఇక్కడ రాయబడలేదు, ఒక పత్రిక చించివేయబడింది. చూద్దాం నాయన, చూడు చదువు. 5వ అధ్యాయము 7వ వచనం.
గనుక మీ
కనుక మీ దేహములో
దేహములో నివసించుచున్నంత కాలము ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగి ఉండియు ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాము.
ఉండి ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాము.
ధైర్యము గలవారమై ఉన్నాము. ఇట్లు ధైర్యము కలిగి మీ దేహమును విడిచిపెట్టి
ఇట్లు దైవము కలిగి మీ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు
ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము.
ఇష్టపడుచున్నాము.
కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకు ఇష్టులమై ఉండవలెనని
కావున దేహమందునను దేహమును విడిచినను ఆయనకు ఇష్టములై ఉండవలెనని మిగులు అపేక్షించుతున్నాను.
మిగుల అపేక్షించుచున్నాము.
చాలు. ఇక్కడ ఏం చెప్తున్నాడు? దేహంలో ఉన్నప్పటికీ ఆలయం ఎక్కడ ఉంది? దేహంలో ఉంది. ఈ దేహంలో ఉన్నటువంటి ఆలయాన్ని దేహంలో ఉన్నప్పుడైనా దేహాన్ని విడిచిపోయి వెళ్ళిపోయినప్పటికీ కూడా మనం ఎట్లా ఉండాలంటే ఆయనకి ఇష్టలమై ఉండాలి. దేహాన్ని విడిచిపోతే ఎట్లా ఉంటాం ఇష్టంగా? దేహంతోనే కదా ఇష్టంగా ఉండాలి మొదట. మరి దేహంతో విడిచిపెట్టిన తర్వాత ఎట్లా ఇష్టంగా బతకగలం ఆయనకి? ఇష్టంగా బతకాలంటే దేహంలో ఉన్నప్పుడే బతకాలి. దేహం లేనప్పుడు బ్రతకలేం మనం. దేహంలో ఉన్నప్పుడే ఆయనకి ఇష్టలుగా ఉండాలి మనం. అప్పుడు మాత్రమే మనం దేహాన్ని విడిచిపెట్టినా కూడా ఆయనకి ఇష్టలుగానే ఉంటాం. ఎందుకంటే ఈ శరీరాన్ని మనము జయించలేం. ఇది ఎంతసేపటికి సుఖాన్ని కోరుతుంది కానీ కష్టాన్ని కోరదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ దేహాన్ని ఎలా పోల్చుకోవాలి? దేవుని ఆలయంగా పోల్చుకొని ఈ దేవుని ఆలయాన్ని ఎలా మనం అపవిత్రం చేసుకుంటున్నాం? వాళ్ళు ఎలా చేశారు? హేయమైన క్రియలు. మలాకీ గ్రంథంలోనే కనబడుతుంది మనకి, చూద్దాం ఒకసారి. హేయమైనటువంటి క్రియలు 11వ వచనం చూడండి. ఏం చేశారు వాళ్ళు? మనం ఏం చేస్తున్నాం? మనం హేయమైన క్రియలు ఏంటి, వాళ్ళు హేయమైన క్రియలు ఏంటి చూద్దాం. వాళ్ళు చేసినటువంటి హేయమైన క్రియలు చదువుమా 11వ వచనం. యూదావారు ద్రోహులైరి, ఇశ్రాయేలీయుల మధ్య యెరూషలేములోనే హేయమైన క్రియలు జరుగుచున్నవి. యూదావారు యెహోవాకు ప్రియమైన పరిశుద్ధ స్థలమును అపవిత్రపరిచి అన్య దేవతల పెళ్లి చేసు. ఏంటి ఆయన్ని అపవిత్రపరిచింది? హేయమైన క్రియలు ఏంటయ్యా అంటే వీళ్ళు ఏం చేశారు? ఏం చేశారమ్మా? నెక్స్ట్ మూడో పాయింట్లో చేస్తున్నాడు. ఏం చేశారయ్యా వీళ్ళంటే అన్య పిల్లల్ని పెళ్లి చేసుకున్నారు, అన్యుల్ని పెళ్లి చేసుకున్నారు. దేవుడు ధర్మశాస్త్రంలో వీళ్ళకి ఇచ్చినటువంటి మాటలేంటి? మీరు ఇశ్రాయేలీలు ఇశ్రాయేలీలను చేసుకోవాలి. అంటే దేవుని పిల్లలు దేవుని పిల్లల్నే చేసుకోవాలి. మరి దేవుని పిల్లల్ని చేసుకోకుండా వేరొకరిని చేసుకుంటే ఏమొస్తుందని దాని అర్థం? అంతే, శాపం మన కొంప మీదకి వచ్చేస్తుంది. మరి ఈరోజు విశ్వాసులుగా మనం ఎలా ఉన్నాం? మనం ఏం నేర్చుకోవాలి? మనకు దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏంటి? ఆజ్ఞ ప్రకారం మన జీవితం ఉందా? ఒకవేళ మన జీవితం లేకపోతే దాన్ని మనం సరిచేసుకునే దానికి ప్రభు సమయాన్ని ఇస్తా ఉన్నాడు. అందుకని మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు ఏం చేశారు చూద్దాం. ఒకరినొకరు మోసం చేసుకున్నారు. అదే భార్యలు వారి భార్యలు మోసం చేసిరి అని ఉంది కదా. ఏం మోసం చేశారంటే వీళ్ళు విడిచిపెట్టడం, ఇంకోటి చేసుకోవడం. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. వీళ్ళు విడిచిపెట్టడం, లేకపోతే ఇలా విడాకులు ఇచ్చేయడం, ఇంకోటి కాడికి వెళ్ళిపోవడం. అదే ఇప్పుడు జరుగుతున్నటువంటి సంఘటన. చూద్దాం వీళ్ళు ఏం చేశారో. అన్య స్త్రీలని పెళ్లి చేసుకున్నారంట. చూద్దాం 9వ అధ్యాయం, ఎజ్రా గ్రంథము 9వ అధ్యాయం చూడండి ఒకసారి.
వారు ఒకరికొకరు ద్రోహం చేసుకున్నారంట. అలాగనే దేవుడు చెప్పిన మాటకు కూడా ద్రోహం చేశారు. దేవుడు చేసుకోవద్దురా బాబు అని బతిలాడాడు ఆయన. వీళ్ళు ఏమంటున్నారా? ఏమంటున్నారు? మనకు కూడా తెలుసు, దేవుని వాక్యం తెలుసు, అన్యుల్ని మనం పెళ్లి చేసుకోకూడదని. అయినా కూడా అన్యులకే ఇచ్చి మనం పెళ్లి చేస్తున్నామంటే మనం ఎంత దౌర్భాగ్యులమో, ఎంత పనికి మాలినోళ్ళమో ఒకసారి మనం ఆలోచన చేద్దాం. ఎజ్రా గ్రంథం 9వ అధ్యాయం 1-2 వచనాలు చూడండి. ఆయన 1-2 వచనాలు చూడండి, త్వర త్వరగా చదవండి, ముగిద్దాం. ఎజ్రా గ్రంథం.
ఈ సంగతులు సమాప్తమైన తరువాత
ఏ సంగతులు? మందిరం కట్టిన తర్వాత
పెద్దలు నా యొద్దకు వచ్చి
పెద్దలు నా యొద్దకు వచ్చి
ఇశ్రాయేలీయులను, యాజకులను, లేవీయులను, కనానీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, యెబూసీయులు, అమ్మోనీయులు, మోయాబీయులు, ఐగుప్తీయులు, అమోరీయులు అను దేశపు
ఇశ్రాయేలీయులను, యాజకులను, లేవీయులను, పెరిజ్జీయులు, అమోరీయులు, ఐగుప్తీయులు అనే దేశపు
జనములలో నుండి తమను తాము వేరుపరుచుకొనక
జనములలో నుండి ఏం చేస్తున్నాడమ్మా? ఏం చేస్తున్నాడంటే వీళ్ళు తమను తాము ఏర్పరచుకొనక
వారు చేయు అసహ్యమైన కార్యములను
వారు చేయు అసహ్యమైన కార్యములు తామే చేయుచు వారి కుమార్తెలను పెళ్లి చేసుకొనుచు తమ కుమారులను తీసుకుని
వారి కుమార్తెలను పెళ్లి చేసుకొనుచు తమ కుమారులను తీసుకొనుచు పరిశుద్ధ సంతతిగా ఉండవలసిన తాము
పరిశుద్ధ సంతతిగా ఉండవలసిన తాము ఆ దేశపు జనులతో కలిసి అమ్మా కలుసుకుని వారైరి.
ఆ దేశపు జనులతో కలిసి కలుసుకొనిన వారైరి. కలుసుకొనిన వారైరి. ఈ అపరాధము చేసిన వారిలో
ఈ అపరాధము చేసిన వారిలో పెద్దలను అధికారులను నిజముగా ముఖ్యులై ఉండిరని చెప్పిరి.
పెద్దలను అధికారులను నిజముగా ముఖ్యులై ఉండిరని చెప్పిరి. నేను ఈ సంగతి విని నా వస్త్రమును పై దుప్పటిని చింపుకొని నా తల వెంట్రుకలను నా గడ్డపు వెంట్రుకలను పెరికి వేసుకుని
నేను ఈ సంగతి విని నా వస్త్రమును పై దుప్పటిని చింపుకొని నా తల వెంట్రుకలను నా గడ్డపు వెంట్రుకలను పెరికి వేసుకుని విభ్రాంతి కూర్చుంటిని.
విభ్రాంతి పడి కూర్చుంటిని.
విభ్రాంతి పడి కూర్చున్నాడు. ఎవరైనా? ఎజ్రా గారు. ఆల్రెడీ ఎజ్రా పని ఏంటి? వాక్యాన్ని బోధించడమే వాళ్ళకి, ఇశ్రాయేలీకి. ఎజ్రా శాస్త్రి అంటే పరిసయ్యులు శాస్త్రులు ఉన్నారు కదా, వాళ్ళలో ఒక తెగకు సంబంధించినటువంటి ఆయన. ఈయన పని ఏంటి? వాళ్ళకి యెషయా గ్రంథాన్ని, అలాగనే పరమగీతాన్ని, అలాగనే ధర్మశాస్త్రాన్ని, ఇంకా చాలా గ్రంథాలు ఉన్నాయి ఇశ్రాయేలీకి ప్రాముఖ్యమైనటువంటి గ్రంథాలు, ఇశ్రాయేలీకి బోధ చేసే గ్రంథాలు కొన్ని ఉన్నాయి. ఏంటి అంటే మొదటిది యెషయా గ్రంథం, 2 ధర్మశాస్త్రం, 3 పరమగీతాలు, 4 సామెతలు. ఈ ఖచ్చితంగా ఈ కొర పుస్తకాలు మాకు బోధించరా అని మీరు ప్రశ్న వేస్తే, ఇవన్నీ మనకు నేర్పించేదానికి మాత్రమే. ఇశ్రాయేలీకి బోధ చేసేదానికి ముందు ధర్మశాస్త్రం, ఆ 2 తర్వాత ఇక యెషయా గ్రంథం 3. ఇక అట్లా చెప్పుకుంటా కొన్ని పుస్తకాలు ప్రాముఖ్యంగా వాళ్ళు వినేవాళ్ళు. ఇది ఈ శాస్త్రి బోధించేవాడు, ఈ వాళ్ళు శ్రద్ధగా వినేవాళ్ళు. విని కూడా వీళ్ళు ఏం చేశారు చూడండి, ఇంకొక వచనం చదువుదాం. చదువు, మా 13వ వచనం చదువు. మరి అన్నీ చదవండి ఇంటికి వెళ్ళి. 12వ వచనం కానీ చదువుకుంటారా బాగా ఇంకా?
కాబట్టి మీరు మీ కుమార్తెలను వారి కుమారులకు
కాబట్టి మీరు మీ కుమార్తెలను వారి కుమారులకి ఇయ్యకుడి, వారి కుమార్తెలను మీ కుమారుల కొరకు పుచ్చుకొనకుడి.
వారి కుమార్తెలను మీ కుమారుల కొరకు పుచ్చుకొనకుడి. మరియు వారికి క్షేమ భాగ్యములు కలగవలెనని మీరు ఎన్నటికి కోరకుండిన యెడల.
మరియు మరి మనం ఏం చేస్తున్నాం? ఏం చెప్తున్నాడు ఆయన? మీరు వాళ్ళకి ఇవ్వకూడదు, వాళ్ళ దగ్గర నుంచి మీరు తీసుకోకూడదు. మనం ఏం చెప్తున్నాం? మేము మార్చుకుంటాం. ఏంటి నువ్వు మార్చేది? నీ మొహం బుద్ధి మాటలు అవన్నీ నువ్వు మార్చలేవు, నీ వల్ల అవదని. దేవుని వాక్యము క్లారిటీగా చెప్తుంది. ఏమని చెప్తుందంటే, నీ మాటల వల్ల మనిషి మారడు. మనం బోధ చేసినంత మాత్రాన మనిషి మారతాడా? మారనే మారడు. మరి మార్చాలంటే ఎవరు పోవాలి ముందు? యోహాను సువార్తలోనే క్లారిటీ ఇచ్చాడు దేవుడు. నా తండ్రి పోయి ముందు వాడిని ఆకర్షిస్తాడు, అప్పుడు వస్తాడు వాడు చర్చికి. నువ్వు పోయి భజన అయినా కూడా నేను అదే చెప్తాను, మీకు భజన ఆడంత అవసరమే లేదు. దేవుడికి మీరు ప్రార్థన చేయడమే మీ పని. ప్రార్థన మన వంతైతే కార్యం చేసేవాడు ఆయన. అందుకని ఆయన ప్రేరేపించాలి. అప్పుడు వాళ్ళు అటు ఇటు కదల్చబడరు, నిలబడతారు. అదే చెప్తున్నాడు ఇక్కడ, మీరు వాళ్ళ కోసం మీరు పిల్లని ఇద్దు, వాళ్ళ పిల్లని మీరు చేసుకోకూడదు. నేను ఏంది నువ్వు మార్చేది? సొలొమోను మార్చాడా? సొలొమోను దేవుని జ్ఞానాన్ని పొందుకున్నటువంటి వ్యక్తి. అలాగనే సంసోను దేవుని జ్ఞానాన్ని, దేవుని బలాన్ని పొందుకున్న వ్యక్తి. అలాగనే సౌలు రాజు కూడా దేవుని జ్ఞానాన్ని పొందుకున్న వ్యక్తి. ఎందుకు తప్పు చేశారంటారు వీళ్ళు? మనం ఈ దేహంతో ఉన్నాం కాబట్టి ఈ దేహానికి ఏది సుఖం అనిపిస్తే, ఏది మంచి అనిపిస్తే దాన్ని చేసుకుంటూ వెళ్ళిపోతాం. అలాంటప్పుడు దేవుడు మన మీద నేరం చూపించడానికి ప్రయత్నం చేస్తాడు. అందుకని మనం ఏం చేయాలంటే, వాక్యానికి అనుకూలంగా నా జీవితాన్ని ఉందా ప్రతిరోజు సరిచేసుకుంటూ వెళ్ళిపోవడమే, అదే భక్తి. ఆ భక్తిలో మనం కొనసాగినప్పుడే దేవుడు మనం చేస్తూ ఉంటాం. చేస్తున్నామా? రోజుకి ఎన్ని పాపాలు చేస్తున్నాము? ఎన్నెన్నో చేస్తూ ఉంటాం. చూడరాని చూస్తాం, మాట్లాడింది మాట్లాడతాం, వినరాని వింటాం, అనరాని అనేస్తాం. ఇవన్నీ పాపాలే దేవుని దృష్టిలో. వాటన్నిటినీ మనం ఏం చేసుకోవాలంటే వెనక్కి తిరిగి రెటిఫై చేసుకోవాలి. ఈరోజు నేను ఎవరిని బాధ పెట్టాను, ఎవరిని అన్నాను, ఎవరిని తిట్టాను, వాటన్నిటినీ మనం ఏం చేయాలి? ప్రతిరోజు సిలువ రక్తం కిందకి వెళ్ళిపోయి మనల్ని మనము శుద్ధి చేసుకుంటాం, మనం మార్చుకుంటా ఉండాలి జీవితాన్ని. ఈరోజు అన్నాంలే రేపు కూడా అందామంటే కుదరదు, లెక్క రాసేస్తాడు. ఏ రోజు లెక్క ఆ రోజు రాసేస్తాడు ఆయన. అంగట్లో అప్పు తీసుకుంటే రాస్తాడా? అంతే. అంగట్లో అప్పే రాస్తే నిన్ను పుట్టించి నీ మీద చాలా ప్రణాళిక కలిగి పంపిస్తే ఈ భూమి మీదకి నిన్ను సపరేట్ చేసి నీ మీద ఎన్ని రాసుకోవాలి ఆయన?
ఏమ్మా ఎంత రాసుకోవాలి? అంగట్లో బియ్యము పప్పు తీసుకుంటేనే అప్పు రాశాడు ఆయన. మరి నీవు సుఖవంతమైన జీవితాన్ని జీవించడానికి అన్ని అవయవాలు కరెక్ట్గా పెట్టి భూమి మీద పంపించిన ఆయన, మరి ఆయన ఎంత లెక్క రాసుకోవాలి? తల్లిదండ్రులకు ఉండదమ్మా, నా బిడ్డ నన్ను సాకుతాడని ఉంటుందా ఉండదా? మరి శరీర సంబంధమైన తల్లిదండ్రులకే అంతుంటే నిన్ను ఆత్మ సంబంధంగా నీ కోసం ప్రాణం పెట్టిన ఆయన నీ కోసం ఏమి ఎదురు చూస్తుంటాడు? ఎదురు చూస్తాడు చూడ్డా, నా బిడ్డ ఏం చేస్తాడు నా కోసం? చేస్తున్నాం మనం అసలు చేయట్లేదు. అట్లాంటప్పుడు ఏం చేస్తాడు ఆయన? నేరం చూపిస్తాడు. ఖచ్చితంగా ఇశ్రాయేలు మీద నేరం చూపించాడు. ఏం నేరం అంటే, నా మాట వినలేదు మొదటి మాట, రెండోది నన్ను నమ్మలేదు, మూడోది నేను చెప్పిన మాట అస్సలు వినలేదు. ఏంటి? అన్య స్త్రీని మీరు పెళ్లి చేసుకోవద్దు అన్నాడు ఆయన. మనం ఏం చేసాం? వాళ్ళనే చేసుకున్నారు వీళ్ళు ఇశ్రాయేలు, మోయాబీల్ని, అమోరీయుల్ని, పెర్జీయుల్ని, రకరకాలైనటువంటి ప్రజల్ని పెళ్లి చేసుకున్నారు. ఆల్రెడీ వీళ్ళకి ధర్మశాస్త్రం అంతా తెలుసు, తెలిసి కూడా తప్పు చేశారు. కాబట్టి ఇప్పుడు దేవుడు వాళ్ళని ఊరికనే వదిలిపెట్టలేదు. మనం కూడా అంతే, దేవుడు ప్రేమామయుడే, మనల్ని ప్రేమిస్తా ఉన్నాడులే అని అనుకుంటున్నారేమో. లేదు లేదు లేదు, ఆయన ప్రేమామయుడే, కానీ ఆయన రేపు ప్రేమామయుడిగా రాడు. వచ్చాడు ఆయన, ప్రేమ చూపించాడు, ఇదిగో ఈ రీతిగా జీవించండి మీరు అన్నాడు. నువ్వు అలా జీవిస్తా ఉంటే నీకు ఆ ప్రేమ వస్తూ ఉంటుంది ఆయన దగ్గర నుంచి. అలా జీవించకపోతే ఏమొస్తుంది? సిద్ధం చేస్తూ ఉంటాడు ఆయన. ఏంటి బెల్షస్సరు రాజుని ఏం చేశాడు ఆయన? నా లెక్క ప్రకారం నుంచి పోయాడు, ఆ ప్రాంతాన్ని జయించుకున్నాడు, అక్కడ ఉన్నటువంటి అన్నీ తెచ్చేసుకున్నాడు. తెచ్చేసుకున్న తర్వాత ఆయనే కదా సొంతమీక, ఆయన ఏమైనా చేయొచ్చు, ఆయన ఏమైనా చేయొచ్చు, ఏమైనా చేయగలిగినటువంటి ఆయన దేవుడి పాత్రలో, అంటే దేవుడికి చేస్తున్నటువంటి పాత్రలో ఆయన మందు పోసుకొని, మందు కూడా కాదు, ద్రాక్షారసం పోసుకొని తాగాడు. అంతే, దేవుడు ఆ రాత్రే వచ్చేసాడు, చూసేసాడు తోకను. పాత్రలో నీళ్లు పోసుకొని తాగిన దానికే, పాత్రలో నీళ్లు పోసుకొని తాగితే ప్రభువా నన్ను క్షమించాలంటే పోవాలి కదా, మరి పోలేదే, చూసేశాడు, రాత్రి రాత్రే చూసేశాడు, వేసేసాడు శిక్ష. మరి నువ్వు నేను ప్రాణం పెట్టాడు మనందరి కోసం, మరి మన పరిస్థితి ఏంటి? ఆలోచన చేయండి ఒకసారి. ఆలోచన చేసి మనం ఎలా ఉన్నాం? నెహెమ్యా గ్రంథం చూద్దాం. నేను నెహెమ్యా గ్రంథం 13వ అధ్యాయం 23, 24 వచనాలు చదవండి త్వరగా. మనం ఏం చేయాలో చూద్దాం. అక్కడ ప్రజలు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు చూసి మనం ఏం చేయాలో, విశ్వాసిగా మనం ఎలా మన పిల్లల్ని కాపాడుకోవాలి అనే విషయాన్ని చూద్దాం. ఆ దినములలో అష్టారోతు,
అష్డోదు, అమ్మోను, మోయాబు సంబంధులైన స్త్రీలను
అమ్మోను, మోయాబు సంబంధులైన స్త్రీలను
వివాహము చేసుకుని కొందరు యూదులు నాకు కనబడిరి.
యూదులు
వారి కుమారులలో సగం మంది అష్డోదు భాష మాట్లాడువారు.
వారి కుమారులలో సగం మంది ఏ భాష మాట్లాడారంట?
అష్డోదు.
మరి ఇప్పుడు భాష, అప్పుడు మాటలు ఇప్పుడు మనకు అవసరమా? అవసరం అయితేనే ఆడ పెట్టింది బైబిల్లో. అర్థమైంది? అవసరం లేని అన్ని తీసేసాడు, చాలా చాలా వరకు తీసేసాడు. మనకి ఎంత అవసరమైనాయో అంతవరకే బైబిల్లో పెట్టాడు. ఏ భాష మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు? అష్టోసు, అదొక భాష కావాలి. ఆ భాష మాట్లాడే వాళ్ళతో వీళ్ళు ఏం చేసుకున్నారు? వీళ్ళు ఇశ్రాయేలు యూదావారు ఏం చేయాలి? ఇశ్రాయేలు ప్రజల్ని చేసుకోవాలి. కానీ వీళ్ళు వేరే వారి కాడికి వెళ్ళిపోయారు. ఇప్పుడు మన పిల్లలు మన మాట వినగలుగుతున్నారా అనేది ప్రశ్న. మనం ఈ వాక్య భాగంలో నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి మాటలు ఏంటంటే, దేవుని పిల్లలు దేవుని పిల్లల్ని పెళ్లి చేసుకుంటున్నారా లేకపోతే పెళ్లి చేసుకోరా? దేవుని పిల్లలు దేవుని పిల్లల్ని చాలామంది చేసుకోవట్లేదు. కారణం ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఏం లేదని దాని అర్థం, ప్రార్థన లేదనే దాని అర్థం. ప్రార్థన ఉంటే యోబు ఎంత భక్తిపరుడు, మంచి భక్తిపరుడే కదా. యోబు పిల్లలు లోబడాలి, ముందు కనెక్ట్ అవ్వాలి వాక్యానికి. వాక్యానికి కనెక్ట్ అవ్వకుండా ఉంటే మన పిల్లలు మన మాట వినరు. మనకు వాళ్ళకు కూడా వాక్యాన్ని అర్థమయ్యే రీతిగా మనం చెప్పాలి కొంత కొంత అయినా, అప్పుడు మాత్రమే వాళ్ళు మన మాట వింటారు. చూద్దాం ఒక మాట, 13వ అధ్యాయం, న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయం. చెప్పిన వాళ్ళు ఏం సక్రమంగా ఉన్నారయ్యా అనే ప్రశ్న వేస్తారనే న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయం చూడండి, ఒక కొన్ని మాటలు చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయం. ఎవరు కనబడతారా 13వ అధ్యాయంలో? చెప్పండి చూడకుండా. సంసోనే కనబడతాడు అంతే. ఇంక మళ్ళా దానికి ఎందుకు ఆలోచన? సంసోనికి ఏం చెప్పాడు, వాళ్ళ అమ్మకి ఏం చెప్పాడు, వాళ్ళ నాయనకి ఏం చెప్పాడు, అక్కడ రాయబడి ఉంది చూద్దాం ఒకసారి. 7వ వచనం చదవండి ఒకసారి.
ఆలకించుము, నీవు గర్భవతివై కుమారుని కందువు.
ఆలకించుము, నీవు గర్భవతివై కుమారుని కందు, కాబట్టి నీవు ద్రాక్ష రసమునే గాని మద్యమును గాని త్రాగకుండుము, అపవిత్రమైన దేనియు తినకుండుము.
కాబట్టి నీవు ద్రాక్షారసమునే గాని మద్యమునే గాని త్రాగకుండుము. అపవిత్రమైన దేనినైనను తినకుండుము. ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని చనిపోవు వరకు దేవునికి నాజీరు చేయబడిన వాడై ఉండునని నాతో చెప్పిననెను.
ఆ బిడ్డ గర్భమున పుట్టిన మొదలుకొని చనిపోవు వరకు దేవునికి నాజీరు చేయబడిన వాడై యుండునని నాతో చెప్పినను. అందుకు మానోహు, నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా నా యొద్దకు వచ్చి పుట్టబో ఆ బిడ్డకు మేము ఏమేమి చేయవలనో దానిని మాకు నేర్పునట్లు దయచేయమని యెహోవాను వేడుకొనగా, దేవుడు మానోహు ప్రార్థన ఆలకించెను గనుక ఆ స్త్రీ పొలంలో కూర్చుండగా దేవదూత ఆమెను దర్శించిన.
మనోహ, నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి, పుట్టబోవు ఆ బిడ్డకు మేము ఏమేమి చేయవలెనో దానిని మాకు నేర్పునట్లు దయచేయమని యెహోవాను వేడుకొనగా, దేవుడు మనోహ ప్రార్థన ఆలకించెను గనుక ఆ స్త్రీ పొలంలో కూర్చుండగా దేవుని దూత ఆమెను దర్శించెను.
ఆమెకు చెప్పింది ఏమేం చేయాలో మరలా చెప్పింది. మన పిల్లల్ని ఏమేమి చేయమన్నాడు ఆయన? మన పిల్లలకి ఏమేం చేయమన్నాడు ఆయన? అడిగింది మళ్ళీ ఆల్రెడీ ఒకసారి చెప్పాడు ఆయనకి. ఎవరికి చెప్పాడు? మానవుకి చెప్పాడు, ఆయన భార్యకి కూడా చెప్పాడు. మరలా అడుగుతున్నాడు వాళ్ళు, మరి నువ్వు అడుగుతున్నావా నీ బిడ్డ కొరకు? మాటి మాటికి అడుగుతున్నావు, అడగట్లేదా? యజమానుడుగా యజమానురాలుగా నువ్వు ఖచ్చితంగా అడగాల్సిందే.
ఏమని? ప్రభా, ఎవరో ఒకరు నా బిడ్డకి పెళ్లి జరిగిపోవాలని అనుకుంటారా? అట్లా అడగకూడదు. మనం దేవుని బిడ్డే కావాలి, దేవుని బిడ్డే కావాలి. ఆలస్యం అవ్వచ్చు, ఎన్ని దినాలైనా మనం వెయిట్ చేయాల్సిందే, ఎన్ని దినాలైనా మనము ఎదురు చూడాల్సిందే. చూస్తా ఉంది ఒక బిడ్డ.